ఇంటింటికి వైసీపీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు యాభయో డివిజన్లో అనంత వెంకట్రామరెడ్డి గారు విస్తృతంగా పర్యటన చేస్తున్నారు. ఏ గడపను మేము తాకినా స్వచ్ఛందంగా ప్రజలే ముందుకొచ్చి అన్నా మీరు ఓటు అడగాల్సినటువంటి అవసరమే లేదు, ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ ఎన్నికల్లో కూడా మేము కట్ పట్టం కడతామని స్వచ్ఛందంగా ప్రజలే చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈ ఐదేళ్లలో కూడా అభివృద్ధి అనేది మనకు కళ్ళకు కట్టిన విధంగా కనబడింది. గతంలో ఎన్నడూ లేని విధంగా కని విని ఎరుగని రీతిలో పదకొండు వందల యాభై కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు అనంతపురం అర్బన్లో జరిగినాయని ఈరోజు గర్వంగా నేను చెప్తా ఉన్నాను. అదేవిధంగా సంక్షేమ పథకాలతో రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు అనంతపురంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందినాయని కూడా ఈరోజు నేను చెప్తా ఉన్నాను. అదేవిధంగా నామినేషన్ మహోత్సవం జరిగింది. నామినేషన్ మహోత్సవం లాగా లేదండి అది, అనంత వెంకట్రామిరెడ్డి అనే నేను అంటూ అనంతన్న ప్రమాణ స్వీకారానికి రిహార్సల్ లాగా ఉందని కూడా ఈరోజు నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈసారి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు కొట్టే సీట్ల దెబ్బకు Chandrababu నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కు దిమ్మ తిరిగి బొమ్మ కనపడడం ఖాయమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రానున్న ఎన్నికల్లో దేవుడి దయతో ఖచ్చితంగా కూడా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు మేము సాధించనున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.